హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం యాభై ఐదో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. రవివర్మ, కృష్ణవర్మ, ఇంటి పెద్దలు, అమ్మాయిలు, రాజా అందరూ కూర్చుని ఉన్నారు రౌండ్గా దుర్గమ్మ గారి చుట్టూ. అసలు అనుకోకుండా ఇలా జరుగుతుందని ఎవ్వరూ ఊహించలేదు. అయినా మీరు ఎలా కనిపెట్టారంటూ అందరూ సుచరితను మెచ్చుకున్నారు. సుచరిత తను ఆ పాల ప్యాకెట్ విషయం గమనించిన సంగతి చెప్పింది. మంచి పని చేశారు, మీరు అలాగే అలర్ట్గా ఉండడం వల్ల చాలా ప్రమాదం తప్పింది అన్నాడు కృష్ణవర్మ. రవివర్మ గారు మాట్లాడుతూ అందరూ చాలా యాక్టివ్గా ఎదుర్కొన్నారు, లాయర్ ధరణి గారు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారంటూ నవ్వాడు రవివర్మ. చాలే ఊరుకోండి, నా భర్త మెడ ఎవరైనా పిసుకుతుంటే నేను ఊరుకుంటానా, వాళ్ళని చంపేయను అన్నది కోపంగా ధరణి. అసలు నువ్వేం చేస్తావో అనే నేను కూడా వారికి ఒక అవకాశం ఇచ్చాను. నిజంగానే నేను అనుకున్నట్లు నువ్వు నీ తాలిబొట్టును కాపాడుకున్నావంటూ కాస్త కొంటగా నవ్వాడు రవివర్మ. కానీ మనం సరదాగా తీసుకోవాల్సిన విషయం మాత్రం కాదు. అందరం ఎవరికి వారమే జాగ్రత్తగా ఉన్నాం కాబట్టి సరిపోయింది. లేకుంటే ఆ పాలు తాగి మత్తులో పడి ఉంటే మన గతి ఏమయ్యేది అంటున్న కృష్ణవర్మ గారి వైపు చూసి అందరూ ఒకంత నిజమే అని బాధపడ్డారు. ఈ వయసులో మీకు ఇంత ఆలోచన, ఇంత బాధ్యత ఎలా నేర్చుకున్నారు కృష్ణ అంటూ ఆశ్చర్యపోయాడు రవివర్మ. నిజానికి రవివర్మకు అంత శ్రద్ధ బాధ్యతలు తెలియదు ఇంకా. కానీ ఏదైనా జరుగుతుంటే ఊరుకోడు. కృష్ణవర్మ అలా కాదు, ముందు చూపుతూ ఉంటాడు. తన వాళ్ళు అనుకుంటే బాధ్యత గల ఒక శక్తిగా పోరాడతారు కృష్ణవర్మ. అతనిలో మనం ఒక బాధ్యత గల తండ్రిని చూడవచ్చు, ఒక అన్నం చూసుకోవచ్చు. ఏ ఆడపిల్లకైనా కృష్ణవర్మ సాక్షాత్ శ్రీకృష్ణుడన్న భావం అతని సహాయాల వల్ల కలగక మానదు. గీతిక చాలా అభిమానంతో చూస్తుంది కృష్ణవర్మ వైపు. నిజంగా మీకు నేను ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదు. నా జీవితానికి ఒక్క మచ్చ అంటుకోకుండా కాపాడారు ఆ రోజు. ఈరోజు తనను అగంతకులకు చిక్కకుండా చాలా ఉపరవ ఉపద్రవం నుండి కాపాడారు. ఆ తెలివి, అప్పటికప్పుడు సమర్థవంతంగా ఎదుర్కొనే నేర్పరితనం చాలా గొప్పగా అనిపించే గీతికాకు. తెలుసో తెలియకో పొరపాటున ఇంట్లో వాళ్ళు ఒక్కరు ఒక్క తప్పు చేస్తే ఇంటి మొత్తం అనుభవించాల్సిందేనా అనిపించింది ఆ క్షణంలో గీతికాకు. అయినా అమ్మమ్మ గారు మీరేంటి మరీ రెచ్చిపోయారు అంటూ నవ్వారు రవివర్మ కృష్ణ. శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు జరిగిన విషయాలు తెలియవు కాబట్టి ప్రతి మాటను శ్రద్ధగా వింటూ అర్థం చేసుకుంటున్నారు జరిగిన సిచ్యువేషన్ని. దేవిక భయంతో సుప్రజ చేతులు పట్టుకుంది. భయంతో ఉన్న సుప్రజకు దేవిక చేతులు పట్టుకునేసరికి ధైర్యంగా అనిపించింది. అలా ఇరువురు ఒకలాంటి ధైర్యం పొందుతున్నారు. శ్రావణి కూడా చాలా చాకచక్యంగా ఫైట్ చేసిందంటూ నవ్వాడు కృష్ణ.
అది నా రక్తంలో ఉంది కృష్ణ. చిన్నప్పటి నుంచి నా జోలికి ఎవరైనా వస్తే వాళ్ళ పని ఖాళీ. ఎటు తిరిగి మీ తాతగారి విషయంలో నేను కాస్త మెత్తపడ్డాను. లేకుంటే నాలో ఆడపుల్లని చూసేవాళ్ళంటూ చిన్నగా రవివర్మ కృష్ణవర్మకు వినపడేలాగా చెప్పింది దుర్గమ్మ గారు నవ్వుతూ. ఓహో అలాగా అనుకున్నారు కృష్ణ రవి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ. జరగవలసిన కార్యక్రమాలకు చాలా జాగ్రత్తగా వహించవలసి ఉంటుంది. మన సంగతులు వారికి తెలియవని మనం అనుకోవడం కాదు. ఈరోజు జరిగిన విషయం అందుకు నిదర్శనం. అటువైపు వాళ్ళు చాలా ఊహించని వ్యా వ్యూహాలు పన్ని ఉన్నారు. అందుకని మనం మన తెలివితో ధైర్యంతో పద్మ వ్యూహం ఏర్పాటు చేసుకోవాలి. మన వ్యూహంలోకి అడుగుపెట్టిన వారు బయటకు వెళ్లకుండా సరైన పకడ్బందీగా ఉంచాలంటూ చెబుతున్నారు కృష్ణవర్మ. సుచరిత అంటూ ఆమెతో విడిగా మాట్లాడాడు కృష్ణ. శ్రావణి కృష్ణ వైపు చూస్తూ ఉండి ఏమిటో అచ్చట ముచ్చటగా ఉన్న పెళ్ళింట్లో ఎన్నో సరదాలు ఉండేవి. ధరణి అక్క పెళ్ళిలో ఒక రకమైన సీరియస్. సరేలే గీతికక్క పెళ్ళిలో ఎంతో ఆనందంగా ఉండొచ్చు అనుకుంటే తెలియని ఆపదలు వచ్చాయి. ఇక నా పెళ్ళి ఎలా ఉంటుందో అని అనుకుంటున్న శ్రావణి భుజం తట్టాడు చిన్నగా కృష్ణవర్మ. మన గురించి దిగులుగా ఆలోచన పెట్టుకోకు. మనం ఎటైనా లేచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాంలే సరేనా అన్నాడు శ్రావణి చెవి దగ్గరకు వచ్చి కృష్ణవర్మ. వారిద్దరూ కనపడకుండా అక్కడ పరదా అడ్డంగా ఉంది. అబ్బా అలా చెవి దగ్గర మీ ఊపిరి తగులుతుంటే ఏదోలా ఉంది అన్నది శ్రావణి కృష్ణవర్మ చెవిలో. ఎంబీబీఎస్ రెండో సంవత్సరంలోకి కదా నువ్వు వచ్చింది, అప్పుడే ఆఖరి సంవత్సరంలోకి వచ్చినంత అనుభవంతో మాట్లాడుతున్నావే అంటూ కొంటగా మాట్లాడాడు కృష్ణవర్మ. మిస్టర్ కృష్ణ, ఎప్పుడైతే నువ్వు పరిచయం అయ్యావో కానీ అప్పటి నుండి నా పని గోవింద, చదువు కూడా గోవింద. కాలేజీలోకి లెక్చరర్గా వచ్చావు, నాకున్న చదువు కూడా ఎగిరిపోయిందంటూ నవ్వింది శ్రావణి. కాస్త తిను మరి, ఇలా చిక్కిపోకు అంటూ నడుము మరీ సన్నగా అయిపోతుందంటూ రెండు చేతులతో శ్రావణి నడుముని ఒక్కసారి పట్టుకుని వదిలేశాడు కృష్ణవర్మ. అనుకోని ఆ చొరవకి ఆ అంటూ గట్టిగా అరిచింది శ్రావణి. ఏమైందే అంటూ అరిచారు దుర్గమ్మ గారు. ధరణి గీతిక పరుగున వెళ్ళారు. అసలు ఇంట్లో ఒక రకమైన తెలియని ఇబ్బంది కలిగింది కదా, ఆ భయం ఇంకా మనసులో ఉండిపోయింది. అక్కడ కృష్ణవర్మ శ్రావణి వైపు చూసి నవ్వుతూ ఉంటే పక్కకు వచ్చేశారు. ఏమీ లేదు, మోచే తలుపుకి కొట్టుకుందన్నది కృష్ణవర్మ వైపు చిరుకోపంగా చూస్తూ శ్రావణి. శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు ఇద్దరూ కూడా కృష్ణవర్మ గారి దగ్గరికి వెళ్ళి రవివర్మను కూడా ఇలా రండి అంటూ గదిలోకి వెళ్ళి మాట్లాడుకున్నారు అందరూ కలిసి. ఇప్పుడు మనం అలా అండర్ గ్రౌండ్లో ఉంచిన వాళ్ళు జాగ్రత్తగా అక్కడే ఉంటారంటారా అని అనుమానంగా అడిగారు శ్రీనివాసరావు గారు. అది భయం పెట్టుకోకండి, చాలా జాగ్రత్తగా చూసుకుంటారని చెప్పాడు కృష్ణవర్మ. ఏదేదో ఆలోచించుకోకండి మావయ్య గారు, మధ్యలో ఒకరోజే ఉంది, తర్వాత ఆ పెళ్ళి జరిగిపోతుంది, ఆ పెళ్ళి అయ్యాక ఏ బాధ ఉండదు అన్నాడు కృష్ణవర్మ. ఎలా చెప్పగలం అన్నారు రవివర్మ. పెళ్ళైన తర్వాత ఎవరికి ఇబ్బంది లేకుండా నేనే భూషణం వాళ్ళ దగ్గరలోనే ఉండి అసలు విషయం సరిచేస్తానన్నాడు కృష్ణ. మీకు రిస్క్ కదా అన్నారు ఆనంద్ గారు. రిస్క్ ఏమీ లేదు. నిజానికి మధుభూషణ్ పెద్ద ధైర్యవంతుడు కాదు. వాడి శాడిజం తెలియడం లేదు. వాడు పెద్ద పిరికివాడు. అందుకే అలాంటి వేషాలు వేస్తూ ఉంటాడు. మనం భయపడాల్సింది ఏమీ లేదు. అసలు భయంకరమైన వాళ్ళందరూ పోయారు. మధుభూషణ్ విషయాన్ని నేను డీల్ చేయగలనన్నాడు కృష్ణవర్మ చిరునవ్వుతో. ఏ ఆపద లేకుండా ఉండాలి నీకు కృష్ణ, జాగ్రత్తగా ఉండాలి కదా అన్నారు రవి. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇటువంటి గొడవ ఒకటి చెలరేగిందంటే అర్థం ఏమిటన్నయ్యా? వాడి పాపం పండిందనే కదా అర్థం. దానికి పరిహారం జరగాలి కదా మరి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదన్న విషయం మనకు తెలుసు కదా. జరగబోయే దాని గురించి భయపడి సుఖం లేదు. జరిగిపోయిన దాని గురించి బాధపడితే అంతకన్నా సుఖం లేదు. ప్రస్తుతం ఏమి జరగాలో అన్న విషయంలో చాలా జాగ్రత్తగా అందరం ఉండాలి అన్న సంగతి తెలుసుకోవాలి మనం, అంతే అన్నాడు కృష్ణవర్మ. లాయర్ విశ్వనాథ్ గారికి సంగతి చెబితే అన్నారు రవివర్మ. వద్దన్నయ్య, అలా చెప్పడం మూలంగా ఆయన పోలీస్ రిపోర్ట్ ఇస్తారు. ప్రస్తుతానికి మనం ఎందుకు భయపడుతున్నామేమో మనం ఎప్పటికప్పుడు గుర్తు చేసుకోవాలి. ఏ చిన్న మాట బయటకు వచ్చినా గీతికా గారి గురించి తప్పుగా వస్తాయి మాటలు. ఆడపిల్లకు నిందలు మంచిది కాదు కదా అన్నయ్య అన్నారు కృష్ణ. ఇంత చిన్న వయసులో ఇంత జ్ఞానం ఎలా సంపాదించావు? నాకు ఎప్పటికప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది కృష్ణ అన్నారు రవివర్మ గారు సంతోషంగా నవ్వుతూ. అన్నయ్య, ఏ ఈగో లేకుండా ఎదుటి వారి గొప్పతనాన్ని తెలుసుకోవడం మీరు చాలా మంచి విషయం అన్నయ్య. మనం అందరం మంచి వాళ్ళం, అందుకే సమస్యను సమర్థవంతంగా కలిసి పోరాడుతున్నాం. కానీ పూర్తి విషయం కరెక్ట్ అయ్యే వరకు ప్రతి ఒక్కరం అలర్ట్గా ఉండాలన్న విషయం మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఎప్పటికప్పుడు మనం ఫోన్లో మాట్లాడుకోవచ్చు, కొన్న ఫోన్లో కొత్త సిమ్లో నుండి మెసేజ్లతోనే మాట్లాడుకోవాలన్న విషయం మాత్రం ఎవరూ మరవకండి, ఏ విషయమైనా కూడా అన్ని కృష్ణవర్మ మళ్ళీ హెచ్చరించారు. మొత్తానికి ఆ అమ్మాయిని పెట్టడం చాలా మంచిదైంది. జరిగిపోయే ఘోరాన్ని కొంత ఆపగలిగింది అన్నారు శ్రీనివాసరావు గారు సుచరితను మెచ్చుకుంటూ. ఆడపిల్ల విషయమని ఇలా ఆలోచించవలసి వస్తుంది. అది మగవాళ్ళ విషయం అయితే ఎప్పుడో తేల్చేసేవాడిని అన్నారు శ్రీనివాసరావు గారు. నీ వరకు కూడా రానిచ్చేవాడిని కాదన్నయ్య, ఆ సంగతి నేనే చూసేవాడిని అన్నారు ఆనంద్ గారు. కానీ విషయంలో కృష్ణవర్మ చెప్పినట్లు అందరం కలిసికట్టుగా తెలివిగా ప్రతిక్షణం కూడా ఒకరి విషయాలు ఒకరు మెసేజ్ల ద్వారా తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండటం మంచిది అన్నారు రవివర్మ. ఇక జరగవలసిన పెళ్లి పనులు కూడా మనం అంతరంగికంగా ఒక గదిలో కూర్చుని మాట్లాడుకోవడం మంచిది. ఎంతో నమ్మకమైన పనివారిని తప్పితే మరొకరిని లోనికి రానివ్వకూడదు. మనం వారి మనుషులను దాను దాచేసాం కాబట్టి వాళ్ళ సంగతులు వాడికి తెలియవు. ఏమీ అనలేక, బయటపడలేక, మింగలేక, కక్కలేక చస్తాడు వాడే. ఆ సందేహంలో ఉన్నప్పుడు మన ఇంట్లో కళ్యాణం జరిగిపోవాలి.
ఆ తర్వాత విషయాలు జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పారు కృష్ణవర్మ. ఓకే, ఇక అందరం అలర్ట్గా ఉందామనుకుని బయటకు వచ్చారు ఒకరి తర్వాత ఒకరు. ఏం సమావేశాలో ఏమిటో, పెళ్ళింట్లో ఆనందమైన హడావుడిలో ఉండాల్సిన ఇంట్లో ఏమిటి కృష్ణయ్య, ఏమిటి ఇదంతా, కృష్ణమాయ చేస్తున్నావంటూ తన కన్నయ్యను అడుగుతుంది శ్రావణి. చెప్పానా కృష్ణయ్య నాకు అప్పగించాడు బాధ్యతలని, ఏదైనా నన్ను అడుగు శ్రావణి అన్నాడు వెంటనే వచ్చిన కృష్ణవర్మ. ఎందుకో మీ గురించి నాకు దిగులుగా అనిపిస్తుంది కృష్ణ, జాగ్రత్తగా ఉండండి అన్నది శ్రావణి కృష్ణవర్మ కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ. నీ కళ్ళల్లో నా మీద ప్రేమను కురిపిస్తున్నావు కదా, ఆ ప్రేమను దాచుకుంటాను, అదే నాకు నూరేళ్ళ ఆయుష్ అంటూ నవ్వాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ, నీ పరిచయం మా జీవితానికి ఒక వరం అంటూ సంతోషంగా మాట్లాడారు దుర్గమ్మ గారు. ఒక్కొక్కరి పెళ్ళప్పుడు ఇంత ఏదో ఒక టెన్షన్ వెంటాడుతూ ఉంటుంది. ఒక్కొక్కరి పెళ్ళి ఆనందంతో జరిగిపోతుంది. కొందరు పెళ్ళిళ్ళు జరిగినా పెద్ద తెలియకుండా జరిగిపోతాయి. ఏదేమైనా భగవంతుడు ఆడే చదరంగం ఆట, మనమే ఆటలో పావులం అని తెలుసుకోవాలనుకున్నారు దుర్గమ్మ గారు బెజవాడ కనకదుర్గమ్మని మరోసారి తలుచుకుంటూ. అమ్మమ్మ, ఏమీ ఆలోచించకండి అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ దుర్గమ్మ గారి భుజం మీద చెయ్యి వేసి సుదూరంగా నిమురుతూ. నేనేమి నా గురించి ఆలోచించను కృష్ణ అంటూ దుర్గమ్మ గారు పాతకాలం రోజులు తలుచుకుంటూ చెబుతున్నారు కొన్ని విషయాలు. రవివర్మ కృష్ణవర్మ నవ్వుతూ వింటున్నారు. ధరణి, గీతిక, శ్రావణి వాళ్ళ నానమ్మ దగ్గర కూర్చుని నవ్వుతూ ఉన్నారు. జరిగిన సంఘటన గురించి భయపడుతూ అలా ఉండిపోతున్నారు కొన్నిళ్లల్లో. కానీ పెద్దవారు ఏదైనా ధైర్యంగా ఎదుర్కోవాలన్న ధైర్యం కురుస్తున్న మాటలను చెబుతూ ఉంటే ఉత్సాహం తెచ్చుకుంటూ ఉంటారు కుటుంబ సభ్యులు. కృష్ణవర్మ ఇచ్చే ధైర్యం, రవివర్మ గారు ఇది తన కుటుంబం అనుకున్న బాధ్యత, ఈ రెండు కూడా చాలా హర్షణీయం. శ్రీనివాసరావు గారు ఆనందరావు మాట్లాడుకుంటూ ఉన్నారు. సుచరిత ఒకసారి డాబా మీదకు వెళ్ళి అటు ఇటు చూసి కిందకి దిగింది. దేవిక, సుప్రజ ఇద్దరూ కూడా స్నాక్స్ రెడీ చేసి శ్రావణిని పిలిచారు. శ్రావణి వచ్చి అందరికి ఇచ్చింది. వేడివేడి అల్లం టీ యాలక్కాయ సువాసనలతో రెడీ చేశారు. సుప్రజ గారు గీతిక వచ్చి అందరికీ టీలు ఇచ్చింది. ధరణి నవ్వుతూ అందరి దగ్గర మంచినీళ్ళు పెట్టింది. అందరూ టీలు తాగుతూ ముచ్చటగా మాట్లాడుకుంటున్నారు. ఆనందరావు గారు గుమ్మస్తా గారికి చెప్పారు, పెళ్ళికి కావాల్సిన వస్తువులు తెచ్చి మీ ఇంట్లో ఉంచండి, నేను చెప్పినప్పుడు ఇక్కడికి చేర్చండి అంటూ. దేవిక టైలర్ రెడీ చేసిన బట్టలు పని మనిషి వాళ్ళ ఇంట్లో ఇచ్చేయమని చెప్పింది ఫోన్ చేసి. పని మనిషి ఆద్యమును ఆ బట్టలు ఎలా తీసుకురావాలో బయటకు కనపడకుండా తెలివిగా చెప్పారు దేవిక గారు. అట్లా ఒకరోజు మధ్యలో గడువు ఉండడంతో అన్ని పనులు జాగ్రత్తగా చూస్తున్నారు. ఫ్యాక్టరీలో నమ్మకమైన ద్వారా పెళ్ళికి కావలసిన పూల జడ, దండలు, పువ్వులు మొదలైనవి తెచ్చి ఎక్కడ భద్రపరచాలో అవి ఇంటికి ఎలా చేర్చాలో మొత్తం ఆనంద్ గారు కొత్తగా తీసుకున్న ల్యాండ్లైన్ ఫోన్లో చెప్పారు. అన్నీ ఎవరికి వారే అలా సిద్ధం చేసుకుంటున్నారు. ఇంతలో విశ్వనాథ్ గారి కుటుంబం వచ్చారు. అంబికా గారు నవ్వుతూ ఎందుకని పెళ్లి సింపుల్గా ఇంట్లో చేద్దాం అనుకున్నారు అని అడిగారు. సుప్రజ జరిగిన సంఘటనను చిన్నగా వదినకు చెప్పి, అన్నయ్యకు ఇప్పుడు చెప్పవద్దు వదిన, ఈ పెళ్లి కామ్గా జరిగిపోవాలంట, ఆ తర్వాత జరిగిన కార్యక్రమాలు ఇబ్బంది లేకుండా చూడొచ్చని చెప్పుకున్నారని నిన్న జరిగిన సంఘటనలు వివరంగా చెప్పింది. అన్నీ విన్న అంబికా గారు ముందు భయపడ్డారు. ఆ తర్వాత సర్దుకుని అందరి ధైర్యానికి మెచ్చుకున్నారు. అయితే మంచిదేలే, అయినా మీ అన్నయ్య గారికి కూడా ఇష్టమే ఇలా సింపుల్గా పెళ్ళిళ్ళు జరగడం. ఆ డబ్బు అనాథ శరణాలయానికి ఇవ్వచ్చు అంటూ అంటారు ఎప్పుడు అని ముచ్చటగా నవ్వారు అంబికా గారు. దేవిక అంబికా గారిని కూర్చోపెట్టి ఎంతో గౌరవంగా మాట్లాడుతూ ఆమెకు మంచి చెడ్డ చూశారు. విశ్వనాథ్ గారు అందరూ ఇక్కడే ఉన్నారంటూ నవ్వారు. రవి, కృష్ణ, దేవా పైకి వెళ్ళారు మాట్లాడుకోవడానికి. జరిగిన విషయాలన్నీ కామ్గా చెప్పుకున్నారు పెద్దలందరూ కూర్చుని. చాలా జాగ్రత్తగా ఉండాలి అని, ఎలా ఉండాలో బయటకు వెళ్లకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ చెప్పారు కృష్ణవర్మ. దామోదర వర్మ గారు కృష్ణవర్మకు ఫోన్ చేశారు. వస్తున్నాను తాతగారు అంటూ కృష్ణవర్మ ముందుగా హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ పేషెంట్స్ని చూసుకున్నారు. జరగబోయే ఆపదలకు ఎటుపక్క నుండి హాస్పిటల్కి ఇబ్బందులు రాకుండా తన బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉండడం వలన ఈ మధ్య హాస్పిటల్ పనులకు బాధ్యతగా చూసుకోవడానికి తనతో చదువుకున్న మంచి డాక్టర్స్ ఇద్దరిని నియమించడం జరిగింది కృష్ణవర్మ. ఇంటికి చేరుకుని తాతగారి దగ్గర కాసేపు కూర్చున్నాడు కృష్ణవర్మ. ఆయన్ను భోజనం చేశారా అంటూ ఆరోగ్య సంగతులు చూసి నిదానంగా రాజశేఖర్ నిలయంలో ఈరోజు జరిగిన ఘటనను వివరించారు కృష్ణవర్మ. కృష్ణవర్మ చెప్పిన మాటలు వింటున్న దామోదర వర్మ గారు, కృష్ణ చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇటువంటివన్నీ నీకు తెలియదు. నీ మంచితనం వీటికి పనికిరాదు. నేను చెప్పినట్లు చేస్తే ఒక్కడు ఉండడు అక్కడ. మనం చెప్పిన మనుషులు ఆ ఇంట్లో ఇప్పటికీ చేరి ఉన్నారు. వాళ్ళకి ఏ విషయాన్ని బయటకు మాట్లాడుకోవడం లేదంట. అంతేకాక వాళ్ళ తాత భూషణం చేసే మహంకాళి పూజలు మొదలు పెట్టాడంట అని చెప్తున్న దామోదర వర్మ గారి వైపు చూస్తూ, ఏ రూపమైనా అమ్మవారు రాక్షసుల్నే చంపింది. ఎవరికి అనుకూలంగా వారు పూజలు చేసుకుని వారి ఆలోచనలు నెరవేరుతాయని విర్రవీగుతున్నారు ఎటువంటి మానవ రాక్షసులు. ఎప్పుడు నెరవేరాయి ఇటువంటి రాక్షస కోరికలు తాతగారు? మీరే చూడండి, ఇలా చేసిన ప్రతి ఒక్కరిని ఆ తల్లి తనే ముట్టు పెట్టిందని మనం ఎన్నో కథలు చదివి ఉన్నాము. మంచి చేసేవాళ్ళు ఇతరుల మంచి కోరే వాళ్ళకు కొద్దిగా కష్టాలు కలిగించిన విజయం అనేది వారికి అందిస్తుంది ఆ తల్లి. ఆ విషయానికి నేనేమీ ఆలోచించను. ఎందుకంటే దైవశక్తి అనేది ఒక మహాశక్తి స్వరూపిణి. ఆ తల్లి మంచి కోరే తన బిడ్డలను ఎప్పటికీ కాపాడుతుందని చరిత్రలో ఇటువంటి కథలు ఎన్నో ఉన్నాయి. మొత్తం ప్రపంచాన్ని ఏలాలనుకున్న ఏ ఒక్కడు కూడా బతికినట్టు చరిత్రలో లేదు.
అతి ఆశ, ఆడదాని ఆశ, ప్రపంచాన్ని నేను పాలించాలనుకున్న వాడి ఆశ, మరింకో ఏవేవో అత్యాశలు ఉన్నవాళ్ళు ఆ అత్యాశల వల్లే బలైపోవడం మనం ఎన్నో చూసాము. అందువల్ల దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు తాతగారు. ఆ తల్లి శక్తి స్వరూపిణి, మాతృస్వరూపిణి కాబట్టి ఆ మహాదేవుడు సర్వం ఆమెకు అప్పగించాడు. రాక్షసులైన బిడ్డల కోరికలను తీర్చడానికి వరాలిచ్చే భోళాశంకరుడు, తన బిడ్డలను వధించలేని సున్నిత మనస్కుడు. అందుకే పుట్టుకిచ్చిన ఆ తల్లే వారి ప్రాణం కూడా తీయవచ్చని ఆ తల్లికి ఆ బాధ్యతలు అప్పగించాడు. ఎంతైనా తల్లి కదా, జన్మనివ్వడం ఆమె హక్కు. తప్పు చేసిన వారిని దండించి లేక విధించి ఆమె పాదాల వద్ద శిలల వల్లే ఉంచుకోవడం కూడా ఆమె హక్కు. ఏదైనా తల్లికి చెందింది అంటూ చెబుతున్న కృష్ణవర్మ వైపు అలాగే చూశాడు దామోదర్ వర్మ గారు. ఇన్ని పురాణ గాథలను ఎలా అవగాహన చేసుకున్నావు కృష్ణ? ఏ విషయానికి నీలో భయం అన్న మాట కనిపించదు. ధైర్యంతో సత్యం గెలుస్తుందన్న నమ్మకంతో నువ్వేసే ప్రతి అడుగు చాలా గొప్పది. నీకున్న జ్ఞానం ఒకప్పుడు మాకుంటే ఇన్ని గొడవలు జరిగేవి కావేమో అన్నారు దామోదర్ వర్మ గారు. తాతగారు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ వివాహం జరిగిన తర్వాత నేను భూషణం వాళ్ళ దగ్గరలోనే ఉండి అతని ప్రతి కదలికను గమనిస్తూ దానికి తగ్గ నిర్ణయాలు తీసుకుంటూ రాజశేఖర్ నిలయానికి కానీ మనకు కానీ ఇక ఎటువంటి ఏ ఉపద్రవాలు ముంచుకు రాకుండా జాగ్రత్త పడాలని, సరైన నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నాను. ఎటువంటి కథలు మళ్ళీ పునరావృతం కాకూడదు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. అలాగే మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఉంటాను.